కుంభరాశి వారికి 22, 23 తేదీలలో అతిపెద్ద శుభవార్త రాబోతుంది. ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా కుంభరాశి వారు ఏంటంటే కనుక ఈరోజు 2 రోజులు కూడా పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. అలానే కాకుండా మీకు అద్భుతాలు జరుగుతాయని ఒక రకంగా చెప్పవచ్చు. కుంభరాశి వారి పరంగా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కుంభరాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. ఒక కష్టం తీరంగానే ఒక కష్టం వస్తూనే ఉంటుంది. మాకెందుకు ఇలా జరుగుతుందని ఏంటంటే వీరు చాలా బాధపడిపోతుంటారు. కుంభరాశి వారి విషయానికి వస్తే మనం చూస్తే కుంభరాశి పరంగా మనం చాలా వరకు కూడా కొన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వాటిని అధిగమించుకునే శక్తి వీరికి ఉంటుంది. అంటే కష్టాన్ని తీసేసుకునే శక్తి వీరికి ఉంటుంది. కానీ ఒక కష్టం పోగానే ఇంకో కష్టం రాగానే చాలా డిసప్పాయింట్ అయిపోతాడనమాట. మా జీవితంలో మాకెన్ని కష్టాలు వస్తున్నాయి, మాకెన్ని బాధలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే అండి, ఎవరితో కూడా పంచుకోకుండా వీరిలోనే వీరు పెట్టుకొని ఆ కష్టాన్ని వీరే ఏంటంటే సాల్వ్ చేసుకుంటారు. అంటే ఎవరికి చెప్పుకోకుండా వీరి కష్టాన్ని వీరే తీర్చుకుంటారని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి యొక్క వ్యక్తిగతాన్ని చూసుకున్నట్లయితే, వీరి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే వీరి యొక్క గుణగణం అయితే చాలా బాగుంటుందండి. అన్ని రాశుల కంటే కూడా ఇది యొక్క కుంభరాశి వారికి మాత్రం చాలా చక్కగా ఉంటుంది. కుంభరాశి వారు ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే ఎలాగైనా సాధించాలనుకుంటారు, గొప్ప వాళ్ళలాగా బతకాలనుకుంటారు. అలానే కాకుండా చక్కటి పేరును ప్రతిష్టతను కలిగి ఉండాలనుకుంటారు. కానీ వీరికి ఏంటంటే గౌరవం అలాగే ఉంటుందండి. సంఘంలో కావచ్చు, అలానే బంధువుల దగ్గర కావచ్చు, సమాజంలో కావచ్చు, మంచి పేరు ప్రతిష్టతను కలిగి ఉంటారు. మంచి వాళ్ళు కుంభరాశి వాళ్ళు అన్నట్టుగా వీళ్ళు ఉంటూ ఉంటారు. వీరికి ఇంకా పేరు పడిపోతుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువగా, మాకు లేకపోయినా పర్వాలేదు కానీ అందరికీ హెల్ప్ చేయాలనే గుణం వీరిలో అధికంగా ఉంటుంది. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం వీరి దగ్గరకు ఎవరు రారండి, ఎవరు కూడా వీరికి అసలు హెల్పే చేయరనమాట. చాలా వరకు కూడా కష్టాలతో వీరు మాత్రమే కొట్టుమిట్ట ఆడుతుంటారు. అలా ఏంటంటే ఇబ్బంది పడిపోతుంటారు. అయినప్పటికీ కూడా వీరేంటంటే మారరండి. ఎవరైనా కష్టంలో ఉన్నామని ఏదైనా స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఫోన్ చేశారనుకోండి, వీరి దగ్గర లేకపోయినా సరే వీరి అమౌంట్ కానీ వీరి యొక్క సహాయం కానీ ఎలాగైనా సరే అరేంజ్ చేస్తుంటారనమాట. అలాంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వారు చాలా మంచి మనసును కలిగి ఉంటారండి. హెల్పింగ్ నేచర్ ఎక్కువగా, అలాగే కాకుండా ఒకరిపై కుళ్ళుకోవడం, కుతంత్రాలు జరపడం, అలానే కాకుండా ఒకరిపై ఏడవడం, అలాంటి ఒకరి బాధ బతికితే వాళ్ళు చూసి ఓర్వలేకపోవడం, ఇలాంటి గుణాలు ఏంటంటే కుంభరాశిలో ఉండవు. కాకపోతే వీరికి ఏంటంటే కొన్ని మైనస్ పాయింట్ ఏంటంటే కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతి కదండి, కాబట్టి కొన్ని సమస్యలు తెచ్చిపెడుతుంటాడు. వీళ్ళు అనుకుంటూ ఉంటారు అలా శని భగవానుడు చాలా మంచివాడండి, వీరు మంచి చేశారనుకోండి తిరిగి మంచి ఇస్తాడు. ఒకవేళ చెడు చేశారనుకోండి మీరు ఆ శని భగవానుడు మీకు చెడు కర్మలే అన్నీ ఇస్తూ ఉంటాడనమాట. అందుకే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క జాతక పరంగా చూసుకున్నట్లయితే ఎంత సమస్య వస్తుందో అంతే బాధ మీకు మిగులుతుంది. సమస్య వచ్చినప్పటికీ కూడా వాటిని ఏంటంటే తొందరగా తీర్చుకునే అంత అవకాశం మీకు కూడా ఉంటుందండి. కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మీరు నిరుత్సాహపడిపోకండి. నాకే సమస్యలు వస్తున్నాయి, బాధలు కలుగుతున్నాయని. మానవ జీవితం అనేది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి. కాకపోతే కొంతమందికి ఎక్కువ వస్తాయి, కొంతమంది తక్కువగా వస్తాయి. అలాంటి మీ సమస్యలు వస్తున్నాయి, మీ కారణం నడవటం లేదు కాబట్టి మీకు సమస్యలు వస్తున్నాయి. కానీ చాలా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మీకైతే ఈ యొక్క 22 తర్వాత బ్రహ్మాండంగా ఉండబోతుందండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా అద్భుతాలను అయితే చూడబోతున్నారు. అంటే కొత్త కొత్త పరిచయాలు మీకు కలగబోతున్నాయి. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. మంచి శుభవార్త కూడా మీరు వినే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా మనకు కనిపిస్తుందని చెప్పవచ్చు. మనం ఏంటంటే కుంభరాశి వారికి అసలు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే 22వ తేదీన అండి, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు ధన సమస్య అధికంగా వస్తుంది. చాలా వరకు కూడా ధనానికి ఇబ్బంది కలుగుతుంది, సమస్యలు కూడా అలాగే వచ్చి పడుతున్నాయి. అలానే కాకుండా చాలా వరకు కూడా మాకు నష్టాలు జరుగుతున్నాయండి, చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉందని బాధపడిపోతుంటారు కదా, అలాంటి వారు కావచ్చు. లేదంటే విపరీతంగా ధన సమస్యలు కొట్టుమిట్టాడతారు కదా, అలాంటి వారు కుంభరాశిలో ఉన్నట్లయితే ఏం చేయండి అంటే శుక్రవారం రోజు ఉదయాన్నే లేవండి. శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి అంకితం చేయబడ్డ రోజు. శుక్రవారం కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి చాలా మంచి రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున మీరేంటంటే గుర్తు పెట్టుకోండి, మీరేం చేయండి అంటే ఆ లక్ష్మీదేవి దీపం పెట్టండి. ఒకవేళ దీపం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ చిన్న బెల్లం ముక్క తీసేసుకొని అది లక్ష్మీదేవికి నివేదన చేసి ఆ చిన్న బెల్లం ముక్కను మీరు అమ్మవారికి నివేదన చేసిన తర్వాత దాన్ని మీరు ఏంటంటే ప్రసాదంగా స్వీకరించండి. చాలా మంచి జరిగితే పొందుతారు. బెల్లం నివేదన ఏ పదార్థం కాబట్టి ఏంటంటే ఆ దేవత యొక్క దేవతలు ఉంటారనుకోండి, దేవదేవతలు ఏంటంటే ఆ బెల్లాన్ని వారు నివేదన చేసేసుకొని అది మనకు ప్రసాదంగా ప్రసాదిస్తుంటారనమాట. దాన్ని మనం స్వీకరించడం వల్ల ఏంటంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మనం దేనికోసం అది ప్రసాదంగా పెట్టామంటే ధన సమస్యలు తీరాలి, కష్టాలు పోవాలని పెట్టుకున్నాం. అలా ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన సమస్య తీరుతుంది, మనకు అన్ని విధాలుగా బాగుంటుంది. అది మనం తీసుకోవడం వల్ల శరీరంలో కొన్ని మార్పులు చేర్పులను మనం చూస్తాం. ఎందుకు బెల్లమే తినాలని కూడా అడగవచ్చండి. బెల్లం ఏంటంటే చాలా శుద్ధి అయిన పదార్థం, చాలా పవిత్రమైన పదార్థం. ఏ పదార్థమైనా సరే భగవంతుడు ప్రసాదంగా పెడితే నివేదన అవుతుందో తెలియదు, కానీ శాస్త్రం చెప్తుంది. కానీ బెల్లం మాత్రం ఖచ్చితంగా నివేదన అవుతుంది. ఏ భగవంతుడు బెల్లానికి సమర్పించినా సరే ఆ బెల్లం అనేది ఖచ్చితంగా నివేదన అయ్యే పదార్థంగా పరిగణిస్తారు. కాబట్టి బెల్లాన్ని తినడం వల్ల చాలా మంచిదండి. ధన సమస్య పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా సంపాదన పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శుక్రవారం మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీకు తిరుగులేని యోగం కూడా కలగడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి శుక్రవారం అనేది ఖచ్చితంగా బెల్లాన్ని నివేదన చేసి దాన్ని నోట్లో వేసేసుకుంటే సరిపోతుంది.
చిటికెడు కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత శుక్రవారం అయితే మీకు బాగానే ఉందండి, ఇబ్బంది లేదు. ఎక్కడ కూడా మంచి వార్త రాబోతుంది. ఏంటంటే ఎవరినైనా మీరు ఆర్థికంగా సహాయం అడిగినా, లేదంటే కనుక కొత్త బిజినెస్ని ప్రారంభించాలని మీరు డబ్బుని అడిగినా సరండి, మీకు ఏంటంటే శుక్రవారం కానీ శనివారం కానీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఈ డబ్బుతో మీరు కొత్త బిజినెస్ కావచ్చు, లేదంటే డబ్బుని మీరు అంటే తీసేసుకుని ఏదైనా ఫైనాన్షియల్గా ఖర్చు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. కానీ తప్పకుండా డబ్బు అయితే అందుతుంది. అలానే కాకుండా ఏంటంటే కుంభరాశిలో ఉండే వాళ్ళు ఎక్కువగా ధన సమస్యను పోగొట్టుకోవడానికి శుక్రవారం మనం చెప్పిన పరిహారం చేసేసుకుని ఉదయం నుండి సాయంత్రం వరకు బాగుందండి. వృత్తి రంగాల్లో కూడా బాగుంది, ఇబ్బంది అయితే లేదు. కానీ కొంచెం ఏంటంటే ఇక్కడ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అది అంత పెద్దదైతే కాదు, అందరికైతే వస్తుందని కాదు, కొంతమందికి అయితే ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడక్కడ ఖర్చు అయ్యే అవకాశం అయితే ధనం ఇక్కడ కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే కుటుంబ పరంగా బాగుంటుంది, విద్యాపరంగా వ్యాపార పరంగా, అలానే కాకుండా ప్రేమికుల పరంగా బాగుంది. భార్యాభర్తల కూడా పరంగా కూడా ఇబ్బంది కనిపించటం లేదు. కాబట్టి ఇంకా బాగుండాలనుకుంటే మాత్రం మీరు తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. శుక్రవారం అయితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు అనుకున్న సమయం అని చెప్పవచ్చు. రకంగా మీరైనా కొత్త పనులు చేయాలన్నా, కొత్త ప్రాజెక్టులు చేపట్టాలన్నా, కొత్తగా ఏదైనా స్థలాలను దర్శించాలన్నా ఈరోజు అయితే బ్రహ్మాండమైన రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. ఈరోజు మీకు కలిసి వస్తుంది, బాగా దైవానుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత శనివారం చూసుకున్నట్లయితే శనివారం కూడా అండి ఇబ్బంది అయితే ఇక్కడ ఎక్కడ కనిపించటం లేదు. దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం కానీ, శనీశ్వర ఆలయం కానీ, శని భగవానుడికి సంబంధించిన ఆలయం కానీ లేదంటే గుర్తుపెట్టుకొని మీరు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి, దైవ దర్శనం చేసుకుని మంచిదండి. దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కొంచెం డిప్రెషన్లో నుంచి బయటికి రాగలుగుతారు. మీ యొక్క వ్యక్తిగతాన్ని అంటే మనం చూసుకున్నట్లయితే బాగుంటుంది. ఇబ్బంది అయితే ఎక్కడ కూడా మీకు కనిపించటం లేదు. శనివారం బాగా కలిసి వస్తుంది. బాగానే ఏంటంటే ఆర్థిక సహాయం అందుతుంది. చేసే పనుల పరంగా బాగా కలిసి వచ్చే కాలం అయితే అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవకాశం లేదు. కానీ మీరు ఏంటంటే శనివారం ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలు కానీ, నల్లటి చెప్పులు కానీ, లేదంటే మీరు నలుపు రంగులకు సంబంధించిన కొన్ని పదార్థాలు తినడం కానీ అవాయిడ్ చేయండి. ఇలా మీ జాతకం పరంగా అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు. శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ శనివారం వీలున్నంత వరకు కూడా దూర ప్రయాణాలు చేయకండి. దూర ప్రయాణాల వల్ల అంటే మీకు ఇక్కడ విపత్తులు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. మీరు ఊహించి ఉన్నారనమాట. అలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి దూర ప్రయాణాలు చేసుకుపోవడమే మంచిదని మీ యొక్క జాతక పరం చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకా దూర ప్రయాణాలు వాయిదా వేసుకుంటే సరిపోతుంది. ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. ఇది మా వాళ్ళు, మా స్నేహితులు అని చెప్పి నమ్మకండి.
అమాయకత్వం మిమ్మల్ని ఒక్కొక్కసారి మోసం చేసే అవకాశం ఉంటుంది. ఎవరిని కూడా నమ్మేసి మీ పర్సనల్ విషయాలు చేసుకోవడం వంటి చేయకండి. విద్యార్థుల పరంగా బాగుందండి. విద్యార్థులు బయటనే వారి పరంగా బాగానే ఉంటుంది. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. వృద్ధుల వారికి బ్రహ్మాండం ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఒక అనారోగ్య సమస్యలు తీరుతాయి. ఆర్థికంగా బాగా కలిసి వచ్చే రోజు చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏ మాత్రం కూడా సందేహపడాల్సిన అవసరం లేదు. చాలా చక్కగా ఉండబోతుంది. అద్భుతాలు జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఏంటంటే మీకు ధనం మీ చేతికి అందుతుంది. ఒకవేళ ఉద్యోగంలో కనుక మీరు ఇబ్బందులు పడుతున్నట్లయితే మంచి ఉద్యోగం అవకాశం ఉంటుంది. ఉద్యోగం అయితే రాదు. స్నేహితుల ద్వారా ఏంటంటే అలాంటి ఒక ఉద్యోగం ప్రదేశంలో ఉంది, ఆ యొక్క ప్లేస్లో ఉద్యోగం ఉంది, అలా ఉద్యోగానికి వెళ్ళు అన్నట్టుగా ఏంటంటే మీ స్నేహితులు సజెషన్ చేసే అవకాశం అయితే కనిపించలేదు అనమాట. అలా ఏంటంటే మీరు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఈ 2 రోజులలో 2 కార్తెలు అయితే మీకు అందుతాయి. 2 రోజులు బాగుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. శని ప్రభావం కూడా కొంచెం తగ్గబోతుంది. ఇంకా ఇబ్బంది ఏం లేదు.